మన రక్షకుడు యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభువు పేరిట శుభములు. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఆలోచించే పద్ధతులు, మీ విధి విధానాలు కొంతైనా మారొచ్చేమో అనుకుంటున్నాను. ఎందుకంటే మనందరికీ ఫ్యూచర్ ప్లాన్స్ ఉంటాయి. రేపేం చేయాలి, లేదా నెక్స్ట్ వీక్ ఏం చేయాలి, వచ్చే నెలలో ఏం చేయాలి, లేదా వచ్చే సంవత్సరం కల్లా నేను ఇలా చేయాలి, నా పద్ధతులు ఇలా ఉండాలి, నా ఇల్లు ఇలా ఉండాలి, నా కుటుంబం ఇలా ఉండాలి, నా ఫైనాన్షియల్ స్టేటస్ ఇలా ఉండాలి, నా ఉద్యోగం ఇలా ఉండాలి, నా గ్రోత్ ఇలా ఉండాలని ఎన్నో ఫ్యూచర్ ప్లాన్స్ మనం కలిగి ఉంటాం. ఈ వీడియో సారాంశం మీరంతా చూసిన తర్వాత మీకు ఒక ఆలోచన రావచ్చు. అంటే ఏంటిప్పుడు అనే ప్రశ్న మీకు కలగొచ్చు. ఈ వీడియో సారాంశం అంతా చూసిన తర్వాత నేను మిమ్మల్ని భయపెట్టినట్లు మీకు అనిపించవచ్చు. ఆ ప్రశ్నలు కూడా మీలో వస్తాయి. అయితే నా పూర్తి ఉద్దేశం మిమ్మల్ని భయపెట్టడం కాదు, దేవుని రాజ్యానికి సిద్ధపాటు కలగజేయటం, మనందరిలో మేల్కొలుపును రేకెత్తించడం కోసం. ఇక విషయంలోకి వెళ్తే, ఇంకా మీలో ఎవరైనా మంచి జాబ్ చేద్దాం, పెళ్లి చేసుకుని హాయిగా ఉందాం, ఆస్తి కూడా పెడదాం, ఇంకా మనకి చాలా జీవితం ఉంది, ఎంజాయ్ చేద్దాం, దేవుని యందు భయభక్తులు, రక్షణ ఇప్పుడే అవసరం లేదనుకుంటూ ఈ లోకాన్ని ప్రేమించే పనిలో ఉన్నారా? యేసుక్రీస్తు రాకడా అప్పుడే జరగదులే అనే ఆలోచనలో ఇంకా ఎవరైనా ఉన్నారా? అయితే మీరు ఈ వీడియో చివరి వరకు చూడాల్సిందే. మత్తయి సువార్త 4వ అధ్యాయము 17వ వచనం. అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనుక మారు మనస్సు పొందుడని చెప్పుచూ ప్రకటింప మొదలుపెట్టాను. ఇప్పుడు కూడా ఈ మాటనే ప్రతి క్రైస్తవుడు ప్రకటించాల్సిన సమయం వచ్చింది. పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనుక మారు మనస్సు పొందండి, యేసుక్రీస్తును రక్షకుడిగా అంగీకరించండి, ఆయన నామమందు విశ్వాసం ఉంచండి, పాప క్షమాపణ పొందండి అని చెప్పాల్సిన చివరి రోజులకు వచ్చేసాం. ఇప్పుడు చూడబోతున్న సమాచారం ప్రతి క్రైస్తవుడికి చాలా ప్రాముఖ్యం. ఈ వీడియో వీలైనంత మందికి అందేలా చేయండి. ఇజ్రాయెల్ దేశానికి హమాస్ ఉగ్రవాదులకు దాదాపు 2 సంవత్సరాలుగా యుద్ధం జరుగుతుంది అని మనందరికీ తెలుసు. ఈ గొడవ 2023 అక్టోబర్ 7న మొదలైంది. ఆ రోజు హమాస్ ఇజ్రాయెల్ పై పెద్ద దాడి చేసింది. ఆ దాడిలో సుమారు 1200 మంది చనిపోయారని ఇజ్రాయెల్ చెప్పింది. హమాస్ 250 మందిని బందీలుగా తీసుకుంది. అందుకు ప్రతీకారంగా ఇజ్రాయెల్ గాజాపై దాడులు చేస్తుంది. ఈ విషయాలన్నీ చాలాసార్లు మన వీడియోలలో నేను చెప్పుకుంటూ వస్తున్నాను. ఇప్పటికే గాజా ప్రాంతాన్ని ఆధీనం చేసుకున్నామని ఇజ్రాయెల్ అంటుంది. ఈ యుద్ధం ఆపాలని ప్రపంచ దేశ నాయకులంతా చాలా కాలం నుండి ప్రయత్నం చేస్తున్నారు. ఇజ్రాయెల్ హమాస్ మధ్య 2025వ సంవత్సరంలో 3 సార్లు సీజ్ ఫైర్ ఒప్పందాలు జరిగాయి. ఏ ఒప్పందం కూడా వారిని శాంతింప చేయలేకపోయింది. 2025 సంవత్సరం ఏప్రిల్ 22 తారీఖున ఈజిప్ట్ మరియు ఖతార్ మధ్యవర్తిత్వంతో ప్రతిపాదించిన 5 నుండి 7 సంవత్సరాల యుద్ధ విరమణలో ప్రధాన అంశం ఇజ్రాయెల్ సైన్యం గాజా నుండి పూర్తిగా వెనక్కి వెళ్లడం, హమాస్ ఇజ్రాయెల్ బందీలను అప్పగించడం. హమాస్ ఈ ప్రతిపాదనను సానుకూలంగా చూస్తున్నప్పటికీ ఇజ్రాయెల్ మరియు అమెరికా విధించిన ముఖ్యమైన షరతు హమాస్ తన ఆయుధాలను వదులుకోవాలి. హమాస్ ఈ డిమాండ్కు ఒప్పుకోవడం లేదు. ఎన్నడూ లేని విధంగా ఇన్ని సంవత్సరాలు సీజ్ ఫైర్ చేయాలన్న ప్రతిపాదన ఈ సంవత్సరమే చూస్తున్నాం. రీసెంట్ గా మే 30వ తారీఖున అమెరికా గాజాలో 60 రోజుల యుద్ధ విరమణ కోసం ఒక ప్రతిపాదన చేసింది. ఈ యుద్ధ విరమణ ఒప్పంద ప్రతిపాదనలో ఇజ్రాయెల్ గాజాపై దాడులను ఆపడం, రోజుకు 10 నుండి 12 గంటలు ఆకాశంలో సైనిక కార్యకలాపాలను నిలిపివేయడం ఉన్నాయి. అలాగే హమాస్ కూడా తమ వద్ద బ్రతికి ఉన్న 10 మంది ఇజ్రాయెల్ బందీలను, 18 మంది చనిపోయిన బందీల శవాలను విడుదల చేయాలి. ఇజ్రాయెల్ ఈ ఒప్పందాన్ని ఒప్పుకుంది. కానీ హమాస్ శాశ్వత యుద్ధ విరమణ, ఇజ్రాయెల్ సైన్యం గాజా నుండి పూర్తిగా వెనక్కి వెళ్లడం, ఇజ్రాయెల్లో ఉన్నటువంటి 1236 మంది పాలస్తీనియన్ ఖైదీలను విడిచిపెట్టడం, గాజాకు ఆహారం, వైద్య సామగ్రి లాంటి సహాయాన్ని మరి ఎక్కువగా ఐక్యరాష్ట్ర సమితి ద్వారా పంపాలని హమాస్ డిమాండ్ చేస్తుంది. ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ఈ ఒప్పందాన్ని ఆమోదించినట్లు స్థానిక మీడియా నివేదించింది. ఈ చర్చల్లో ఉన్న అమెరికా రాయబారి స్టీవ్ విట్కాఫ్ ఇచ్చిన కొత్త బందీల ఒప్పందం ప్రతిపాదనకు హమాస్ ఇచ్చిన సమాధానాన్ని పరిశీలించగా, వాళ్ళు హమాస్ కోరుకున్న డిమాండ్లు ఇజ్రాయెల్ ఇచ్చిన ఆఫర్కి చాలా దూరంగా ఉన్నాయి, దాదాపు వ్యతిరేకంగా ఉన్నాయి అన్నాడు. మార్చి నుంచి స్వాధీనం చేసుకున్న అన్ని ప్రాంతాల నుంచి ఇజ్రాయెల్ సైన్యం పూర్తిగా వెనక్కి వెళ్లాలి అని హమాస్ అంటుంది. మేము ఇజ్రాయెల్ బందీలను అప్పగిస్తాం, కానీ ఇజ్రాయెల్ 7 సంవత్సరాలు కాల్పుల విరమణకు ఒప్పుకోవాలి అని డిమాండ్ చేస్తుంది. ఇది చాలా కష్టతరమైన పని. ఇజ్రాయెల్ ఈ డిమాండ్కు ఒప్పుకునేలా కనబడడం లేదు. ఇజ్రాయెల్ గనక 7 సంవత్సరాలు మౌనంగా ఉంటే ఈ లోపు వారి బలాన్ని పెంచుకునేలా హమాస్ చూస్తున్నట్లు భావిస్తుంది. ఇది ఇజ్రాయెల్కే ముప్పుగా మారే అవకాశం ఉంది. ఇజ్రాయెల్ 7 సంవత్సరాల ఒప్పందం జరగడం దేవుని ప్రవచన నెరవేర్పు అనే విషయాన్ని మీకు చెప్పాలనుకుంటున్నాను. కొన్ని నెలలుగా నేను ఇజ్రాయెల్ దేశంలో జరుగుతున్న ప్రతి విషయాన్ని మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తున్నాను. ఇవి దేవుని రాకడకు సంబంధించిన విషయాలని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇప్పుడు ఇజ్రాయెల్ 7 సంవత్సరాలు కాల్పులు ఆపి శాంతిగా ఉండాలి అనే విషయం 3000 సంవత్సరాల క్రితం దేవుడు రాయించిన ప్రవచనం. ఇది నెరవేరే సమయం వచ్చింది. దానియేలు గ్రంథము 9వ అధ్యాయము 27వ వచనం. అతడు ఒక వారమునకు అనేకులకు నిబంధన స్థిరపరచును, అర్ధవారమునకు బలిని నైవేద్యమును నిలిపివేయును. హేయమైనది నిలుచు వరకు నాశనము చేయువాడు వచ్చును, నాశనము చేయువాని రావాలని నిర్ణయించిన నాశనము ముగించు వరకు ఈలాగున జరుగును. ఈ వచనంలో వారం అనగా అర్థం వారంలో 7 రోజులుంటాయి. బైబిల్ ప్రకారం యూదులకు ఒక రోజును ఒక సంవత్సరంగా లెక్కించాలి అని దేవుడు చెప్పినట్టు సంఖ్యాకాండం 14వ అధ్యాయం 34వ వచనం, యెహెజ్కేలు గ్రంథము 4వ అధ్యాయం 6వ వచనంలో కనిపిస్తుంది. దీన్ని ప్రాఫెటిక్ డే ఇయర్ ప్రిన్సిపల్ అంటారు. దానియేలు గ్రంథం 9వ అధ్యాయం 27వ వచనంలో ఉన్న వారం అనగా 7 సంవత్సరాలు అని అర్థం. ఇజ్రాయెల్ దేశంలో 7 సంవత్సరాల ఒప్పందం జరుగుతుంది అనే ప్రవచనం నెరవేరబోతుంది. ఇప్పటికే ఇజ్రాయెల్ యుద్ధం ఆపాలని అంతర్జాతీయంగా ఒత్తిడి ఎదుర్కొంటుంది. డొనాల్డ్ ట్రంప్ తన రెండవ పదవీ కాలంలో మొదటి మిడిల్ ఈస్ట్ ట్రిప్లో మే 2025న సౌదీ అరేబియా, ఖతార్ మరియు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ను సందర్శించారు. కానీ ఇజ్రాయెల్ను సందర్శించలేదు. అమెరికా ఆర్థిక పరిస్థితి ఏమాత్రం బాగోలేదు. ఇలాంటి సమయంలో వాళ్ళు ఇజ్రాయెల్కి సపోర్ట్గా ఉంటే అరబ్ దేశాలతో సంబంధాలు దెబ్బతింటాయి. అమెరికా ఆర్థిక వ్యవస్థను మెరుగుపరిచే అవకాశం తగ్గుతుంది. అందుకే ట్రంప్ యుద్ధాన్ని ఆపి ఇరు వర్గాలు శాంతిగా ఉండాలని కోరుతున్నాడు. అమెరికా కూడా ఇజ్రాయెల్ ఏదో ఒక నిర్ణయానికి రావాలని ఇజ్రాయెల్ని ఒత్తిడి చేస్తుంది అని తెలుస్తుంది. ట్రంప్ ఇరాన్తో న్యూక్లియర్ చర్చలను ప్రారంభించడం, యెమెన్లో హైతీలతో యుద్ధ విరమణ ఒప్పందం, హమాస్తో బందీల విడుదల చర్చలో ఇజ్రాయెల్ను పక్కన పెట్టడం వంటి చర్యలు నెతన్యాహుకు ట్రంప్కు మధ్య విభేదాలు కలిగినట్లు తెలుస్తుంది. బైబిల్ చెప్పినట్లు అతి త్వరలో ఈ ప్రవచనం ఇజ్రాయెల్ దేశంలో 7 సంవత్సరాల ఒప్పందం చూడబోతుంది. ఆ ప్రవచనం ఇదే అనడానికి 100% అవకాశం ఉంది. ఈ ఒప్పందం క్రీస్తు విరోధి నేతృత్వంలో జరుగుతుంది. దానియేలు గ్రంథము 9వ అధ్యాయం 27లో ఉన్న అతడు అనగా క్రీస్తు విరోధి. క్రీస్తు విరోధి యొక్క రాజకీయ శక్తి, మత శక్తి నేతృత్వంలో ఈ ఒప్పందం జరుగుతుంది. నేను మీకు గత వీడియోలో ఇజ్రాయెల్ భూభాగం రెండుగా చేయబోతున్నారనే విషయాన్ని చెప్పాను. అదే టూ స్టేట్ సొల్యూషన్. ఇది మొన్నటి వరకు ఇజ్రాయెల్ పాలస్తీనా వారి మధ్య సమాధానం రావాలి అంటే పాలస్తీనాకు సపరేట్ రాష్ట్రం ఉండాలి అని యునైటెడ్ నేషన్స్ ప్రతిపాదించిన విషయం. దీనికి ప్రపంచ నాయకులంతా ఒప్పుకున్నట్లు తెలుస్తుంది. కానీ ఇజ్రాయెల్, అమెరికా అందుకు ఒప్పుకోలేదు. ఉగ్రవాదులకు రాష్ట్రం ఏంటి, ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తారా అని ఇజ్రాయెల్ భావిస్తుంది. ఇది ఇలా ఉండగానే ఇజ్రాయెల్ 7 సంవత్సరాల కాల్పులు విరమణ చేయాలని హమాస్ డిమాండ్ చేసింది. దీని గురించి యునైటెడ్ నేషన్స్ ఆలోచించే అవకాశం ఉంది. రెండు రాష్ట్రాల పరిష్కారం అమలు కోసం ఉన్నత స్థాయి అంతర్జాతీయ సమావేశం అని పిలువబడే ఈ సమావేశం 2025 జూన్ 17 నుండి జూన్ 20 వరకు న్యూయార్క్లోని ఐక్యరాష్ట్ర సమితి ప్రధాన కార్యాలయంలో జరగనుంది. ఆ రోజు ఏం జరుగుతుంది అనే విషయం తెలియాలి. యునైటెడ్ నేషన్స్ చాలా తీవ్రంగా ఇజ్రాయెల్ హమాస్ యుద్ధాన్ని ఆపాలని ప్రయత్నం చేస్తుంది. ఐరోపా ఐక్యరాష్ట్ర సమితి ఇన్వాల్వ్మెంట్ ఇందులో ఎక్కువ కనపడుతుంది. ఎవరికీ లేనంత ఇన్వాల్వ్మెంట్ వీరికే ఎందుకు? వీళ్ళు ఇజ్రాయెల్ దేశానికి మంచి చేయాలని చూస్తున్నారా అని ఆలోచిస్తున్నప్పుడు ఈ విషయాలు తెలుసుకున్నాను. యునైటెడ్ నేషన్స్ యుఎన్ అనేది ఒక అంతర్జాతీయ సంస్థ. దీనిని 1945లో రెండో ప్రపంచ యుద్ధం తర్వాత స్థాపించారు. దీని ప్రధాన లక్ష్యం ప్రపంచ శాంతి, భద్రత, దేశాల మధ్య సహకారం, మానవ హక్కుల రక్షణ, ఇంకా ఆర్థిక సామాజిక అభివృద్ధిని ప్రోత్సహించడం. ఈ అంతర్జాతీయ సంస్థలో 193 దేశాలు సభ్యులుగా ఉన్నాయి. అలాగే ఈ యునైటెడ్ నేషన్స్ ఎవరో తెలుసా? క్రీస్తు విరోధి యొక్క రాజ్యం, క్రీస్తు విరోధి యొక్క రాజకీయ బలం. ప్రకటన గ్రంథం 13వ అధ్యాయంలోని రాజ్యాలు క్రీస్తు విరోధివే. అందులో ఈ యునైటెడ్ నేషన్స్ కూడా ఒకటి. వీళ్ళు పేరుకి ప్రపంచ శాంతి అని మాట్లాడుతున్నారు. ఇజ్రాయెల్ శాంతితో ఉండాలి అని కోరుతున్నారు. యూదుల కోసమే పనిచేస్తున్నట్లు కనబడుతున్నారు. కానీ వాళ్ళు పనిచేస్తుంది క్రీస్తు విరోధి కొరకు. యూదులను మోసం చేయబోయే క్రీస్తు విరోధి రాక కొరకు పనిచేస్తున్నారు. అతనే ఈ 7 సంవత్సరాల ఒప్పందానికి మధ్యవర్తిగా ఉంటాడు. ఇజ్రాయెల్ గొడవల్లో యుఎన్ ఇన్వాల్వ్మెంట్ ఉండడం వెనక చాలా విషయం ఉంది. ఇప్పటికే క్రీస్తు విరోధి రాజకీయంగా యుఎన్ అమెరికా రూపంలో పనిచేస్తున్నాడు. ఇప్పుడు ఈ దేశాలన్నీ కలిసి ఇజ్రాయెల్కి మేలు చేస్తున్నాం అన్నట్లుగా కనబడుతూ ఇజ్రాయెల్ దేశాన్ని మోసం చేయబోయే క్రీస్తు విరోధికి అప్పగిస్తారు. ఆ విషయాలు పూర్తిగా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇక అన్ని విషయాలు మీ ముందుకు తీసుకురావాల్సిన సమయం వచ్చింది. ఏ వీడియో కూడా మిస్ అవ్వద్దు. ఈ విషయాలు క్రైస్తవులమైన మనల్ని మెలకువగా ఉండేలా చేస్తాయి. దేవుని రాకడ చాలా సమీపం అయింది. ఇంకా ఇది లోకంలో ఆనందించే సమయం కాదు. ఇంకా ఎన్నో సంవత్సరాల జీవితం ఈ భూమి మీద ఉంది అనుకోవద్దు. వేళ్ల మీద లెక్కబెట్టే సంవత్సరాలే ఈ భూమికి ఉన్నాయేమో అనిపిస్తుంది. మరి కొన్ని నెలల్లో లేదా రోజుల్లోనే కడబోర వినిపించే సమయంలా ఉంది. ఈ విషయాలు విన్నప్పుడు ఎక్కువ మంది వీడు భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు అనుకోవచ్చు. మరికొంతమంది ఈ విషయాలను విని జ్ఞానం పెంచుకోవచ్చు. కానీ ఇవి తెలుసుకోవడం కంటే ప్రతి మనిషి ఈ విషయం గుండా తెలుసుకోవాలని దేవుడు ఆశిస్తున్నాడు. కానీ ఈ విషయాలను తెలుసుకున్నప్పుడు ప్రతి మనిషి కూడా ఈ విషయాలను జాగ్రత్తగా గమనించాలి అని దేవుడు ఆశిస్తున్నాడు. పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనుక మారు మనస్సు పొందండి. ఎందుకంటే Jesus coming very very soon, so be prepared.